అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠతో జిల్లాలోని ఆలయాలన్నీ ముస్తాబవుతున్నాయి. ప్రాణప్రతిష్ఠను ప్రత్యక్షంగా భక్తులు వీక్షించేలా పెద్ద పెద్ద ఎల్ఈడీ తెరలను ఏర్పాటు చేశారు. సీతారాముల కల్యాణంతో ప్రత్యేక యాగాలు, హోమాలకు ఆలయాలు సిద్ధమవుతున్నాయి. ఇక Ongole లో జరుగుతున్న ఏర్పాట్లపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు.
సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలోనే రామాలయాలు కూడా అత్యంత సుందరంగా తీర్చిదిద్దబడుతున్నాయి. ప్రస్తుతం మనం Ongole లోని సంతపేటలో ఉన్న Ramalayam లో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, పూర్తిగా రేపు ఈ రాముల వారి కళ్యాణంతో పాటు ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పటికే రాముల విగ్రహాలకు సంబంధించి పూర్తిగా ప్రత్యేకంగా అలంకరించేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధమవుతున్నాయి. ప్రస్తుతం ఆలయ పూజారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, రేపు ఈ కార్యక్రమం ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
రేపు మన సంతపేట ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ సీతారామ కళ్యాణం ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ కళ్యాణం ఉదయం పదింటికి మొదలవుతుంది, పన్నెండున్నరకు పూర్తి అవుతుంది. పన్నెండు ఇరవై తొమ్మిదికి ఏదైతే మనం ముందుగా అనుకున్నామో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ పన్నెండు ఇరవై తొమ్మిది అయోధ్యలో ఆ ప్రతిష్ఠ మహోత్సవాన్ని, చారిత్రక ఘట్టాన్ని మనకి ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్స్ ద్వారా ప్రజలందరికీ లైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ తర్వాత మనకు ఒంటి గంటకు భక్తులందరికీ కూడా, Ongole నగరంలో ఉన్న ప్రజలందరికీ కూడా అన్నప్రసాదం వితరణ ఏర్పాటు చేయడం జరిగిందండి.
అట్లాగే రేపు అయోధ్యలో రాముడి విగ్రహ ప్రతిష్టకు సంబంధించి అసలు భక్తులు ఏమనుకుంటున్నారు, ఎలాంటి అభిప్రాయం వ్యక్తమవుతున్నారు?
అంటే ఇది దాదాపుగా ఐదు వందల సంవత్సరాల హిందూ జాతి పోరాటం అండి. ఇది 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 ఒక రాముడు అంటే ఒక భావోద్వేగం, అయోధ్య అంటే ఒక భావోద్వేగం. ఎంతోమంది కరసేవకుల ప్రాణత్యాగం, ఎంతోమంది రామభక్తుల ఆత్మ బలిదానం అందరికీ తెలిసే ఉంటుంది. అప్పుడు అప్పట్లో ఉన్న ములాయం సింగ్ యాదవ్ కాళ్ళకి ఇసుక సంచులు కట్టి ఆ నదిలో పారేసి అందరినీ చంపేసిన ఘటనలు అందరికీ గుర్తున్నాయి. ఎవరు మర్చిపోలేదు, ఎవరు ఇవి ఎవరు మర్చిపోలేని సంఘటనలు చాలా జరిగాయి. చాలామంది ప్రాణత్యాగం చేశారు అయోధ్య మందిరం కోసం. డెబ్బై ఆరు యుద్ధాలు జరిగాయి, డెబ్బై ఆరు యుద్ధాలు పైగా యుద్ధాలు జరిగాయి ఈ రామ మందిరం కోసం. తర్వాత నాలుగున్నర లక్షల మంది ప్రాణత్యాగం చేశారు రామ మందిరం కోసం. ఈరోజు దాన్ని నరేంద్ర మోడీ గారి సాధ్యంలో, బీజేపీ ప్రభుత్వంలో ఈరోజు రామ మందిరం మనకు రావటం హిందువులు చాలా గొప్ప విజయం సాధించారు. ఈరోజు చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు. రామ్లల్లా హమ్ ఆయంగే మందిర్ వహి బనాయంగే అని వీధుల్లో పోరాటం చేసిన రోజులు బాగా గుర్తొస్తున్నాయి మా అందరికీ.
అయోధ్యలో రాముడి విగ్రహం పట్ల భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పి ఆలయ పూజారి చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే రేపు ఏదైతే అయోధ్య వెళ్ళలేని వాళ్ళకి ఇక్కడ గుడిలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఎల్ఈడీల ద్వారా ఇక్కడ ప్రత్యక్ష ప్రసారం అందించడంతో పాటు అక్కడ ఏదైతే విగ్రహ ప్రతిష్ఠ అనంతరం ఇక్కడ రాముల వారికి కళ్యాణం చేసి చేసిన అనంతరం భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న అయోధ్యలో రాముడి విగ్రహ ప్రతిష్ఠ మాత్రం జరగటం చూడటం పట్ల చాలా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews, Ongole.